హలో పిల్లలు, ఈరోజు మనం వినబోయే కథ ఒక చిన్న గ్రామంలో నివసించే సీత అనే తెలివైన మహిళ గురించి. ఒకప్పుడు సుందరమైన గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రామారావు, సీత అనే భార్యాభర్తలు నివసించేవారు. పేదరికంలో ఉన్న వారి కుటుంబంలో ప్రేమ, ఆప్యాయత ఎప్పుడూ ఉండేవి. రామారావు పగలంతా పొలంలో కష్టపడేవాడు. కాని ఏళ్ల తరబడి పంట సరిగ్గా పండక అతని కష్టం వృథా అయ్యేది. కష్టపడ్డా ఫలితం లేకపోవడంతో రామారావు తీవ్ర నిరాశలో మునిగిపోయాడు. రామారావు నిస్సత్వగా ఉన్న సమయం చూసి పట్నం నుండి దుష్ట అప్పులవాడు వచ్చాడు. ఇంటికి వచ్చి పరుషంగా మాటాడుతూ వెంటనే అప్పు చెల్లించమని బెదిరించాడు. రామారావు భయంతో వణికిపోయాడు. తన భర్త పడుతున్న బాధను చూసిన సీత చలించిపోయింది. ఈ అప్పులవాడిని, ఈ పేదరికాన్ని ఎలాగైనా అంతం చెయ్యాలని నిశ్చయించుకుంది. లోపలికి వెళ్ళి ఎవరికీ తెలియకుండా ఒక తెలివైన ఆలోచన చేసింది. మరుసటి రోజు ఉదయాన్నే సీత తన భర్త రామారావును, చిన్నారి పాపను తీసుకుని పాత ఎడ్లబండిలో పట్నానికి బయలుదేరింది. రామారావు అయోమయంగా చూస్తుండగా సీత మాత్రం ఆత్మవిశ్వాసంతో కనిపించింది. పట్నం మార్కెట్లో సీత ఎవరూ ఊహించని విధంగా పాతబడి పనికిరాకుండా పోయిన కొన్ని విరిగిన ఇటుకలను తక్కువ ధరకే కొనుగోలు చేసింది. రామారావుకి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఇటుకల బండిపై ఇంటికి వస్తున్న రామారావు, సీతను చూసి గ్రామస్తులు నవ్వుకున్నారు. పనికిరాని చెత్తను ఎందుకు తెచ్చుతున్నారు అని గుసగుసలాడుకున్నారు. రామారావు సిగ్గుపడ్డా సీత మొహంలో మాత్రం ఒక చిరునవ్వు ఉంది. ఇంటికి వచ్చాక సీత తన చిన్నారి పాప సహాయంతో ఆ పాత ఇటుకలను శ్రద్ధగా శుభ్రం చేసి, ఆరబెట్టి పాలిష్ చేసింది. అవి ఇప్పుడు అందమైన రాళ్లలా మెరుస్తున్నాయి. ఆపై సీత ఒక పాత కాగితంపై దివ్య ఔషధాల తయారీకి పవిత్ర రాయి అని రాసి వాటిపై అతికించింది. ఇది తన ఉపాయంలో అత్యంత ముఖ్యమైన భాగమని ఆమెకు తెలుసు. మళ్ళీ అప్పులవాడు వచ్చి డబ్బు డిమాండ్ చేశాడు. ఈసారి రామారావు కొంచెం ధైర్యం చేసి తన ఇంటిలో ఏదో విలువైన వస్తువు దాచిపెడుతున్నట్లుగా నటించాడు. మళ్ళీ సీత తెలివిగా ఆ అప్పులవాడికి వినబడే విధంగా ఇరుగుపొరుగు మహిళలతో ఈ దివ్య రాళ్ల శక్తి గురించి, వాటి మహిమ గురించి రహస్యంగా మాట్లాడసాగింది.
ఆ మాటలు విన్న అప్పులవాడికి కోపం పోయి అత్యాశ పెరిగింది. అవి ఏమిటి అని సీతను అడిగాడు. త్వరగా ధనవంతుడు కావాలనే దురాశ అతని కళ్లల్లో స్పష్టంగా కనిపించింది. చాలా బతిమాలిన తరువాత సీత అతడి చెవిలో రహస్యంగా, ఇది అత్యంత శక్తివంతమైన మంత్రరాయి. దీనితో ఔషధాలు తయారుచేస్తే అదృష్టం తప్పక వస్తుంది అని చెప్పింది. అత్యాశతో ఉన్న ఆ అప్పులవాడు సీత మాటలు అక్షరాలా నమ్మాడు. ఒక్క రాత్రిలోనే కోటీశ్వరుడు కావచ్చని ఆశించాడు. సీత బేరం చేసి ఆ పాత ఇటుకలను అప్పుకంటే రెట్టింపు ధరకు అప్పులవాడికి అమ్మేసింది. అప్పులవాడు డబ్బును లెక్కించి రాళ్లను సంతోషంగా తీసుకున్నాడు. రామారావు తన భార్య తెలివికి ఆశ్చర్యపోయాడు. సీత ఆ డబ్బుతో మొదట అప్పు తీర్చేసింది. మిగిలిన డబ్బుతో రామారావు మరియు పాపతో కలిసి నవ్వుతూ సంతోషంగా ఇంటికి వెళుతూ అప్పులవాడికి గుణపాఠం చెప్పగలిగానని మురిసిపోయింది. అప్పులవాడు ఆ మంత్రరాళ్లను తీసుకుని పట్నం వెళ్ళాడు. వాటిని ఇంకా ఎక్కువ ధరకు పెద్ద వ్యాపారులకు అమ్మి మరింత ధనవంతుడు కావాలని కలలు కన్నాడు. పట్నంలో కొందరు తెలివైన వ్యాపారులకు ఆ రాళ్లను చూపించగా అవి కేవలం పాత నిరుపయోగమైన ఇటుకలని తేలింది. అప్పులవాడు తాను మోసపోయినట్లు గ్రహించి కోపంతో మరియు అవమానంతో ముఖం చిట్లించుకున్నాడు. రామారావు, సీత తిరిగి తమ పొలం దగ్గరకి వచ్చి ఆ మిగిలిన డబ్బుతో మంచి విత్తనాలు, ఎరువులు కొని నాటారు. సీత రామారావు వైపు నవ్వుతూ చూసి, కష్టం అవసరమే, కాని కష్టం కంటే తెలివే గొప్ప బలం అని చెప్పింది. ఆ తెలివైన కుటుంబం ఇప్పుడు సంతోషంగా తమ పంటను చూసుకుంటూ జీవిస్తోంది. వారి కష్టానికి సీత తెలివితోడే వారి జీవితాలు సుఖమయమయ్యాయి. ఈ కథ నుండి మనం నేర్చుకోవలసిన నీతి ఏమిటంటే, అత్యాశ, దురాశ ఎప్పుడూ మంచివి కావు. తెలివిగా ఆలోచించడం ద్వారా పెద్ద సమస్యలను కూడా పరిష్కరించవచ్చు.